హలో అండి అందరికీ నమస్తే అండి. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఫస్ట్ ఫస్టే కొబ్బరి తట్టలు చూపించేస్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? మేము వచ్చి 10 రోజులు అవ్వలేదండి, మళ్ళీ ఊరు రావాల్సి వచ్చింది. ఏం చేస్తాం మరి, రావాలి కదా, తప్పదు కదా. ఇంక ఇంట్లో function ఉందని చెప్పేసి ఒక 2 డేస్ ముందే అయితే లగేజ్ అయితే ప్యాక్ చేసుకుని ఊరైతే బయలుదేరుతున్నామండి. ఊరెందుకు వస్తున్నావు అక్క అంటారేమో. మ్యాక్సిమం నా వాట్సాప్ స్టేటస్లో చూసిన వాళ్ళందరికీ ఆల్రెడీ తెలిసి ఉంటుంది. చూడలేని వాళ్ళు అయితే ఫుల్గా చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది. ఏం లేదండి, మా maridiengagement అనమాట ఫిబ్రవరి 2వ తారీఖున. దానికోసం అయితే లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నానండి. ఇంకా 2 రోజుల ముందే అయితే వెళ్తున్నాము, ఎందుకంటే అక్కడ అన్నీ చక్కబెట్టాలి కదా. బ్యాగ్ పెట్టి 10 రోజులు అయిందండి, మళ్ళీ కిందకి దింపవలసి వచ్చింది. బ్యాగ్లో అన్నీ సర్దేశాను. సర్దేసిన తర్వాత మళ్ళీ ముహూర్తం పెట్టారని చెప్పారు. మళ్ళీ బ్యాగ్లో మొత్తం అన్నీ సర్దుకోవాలి కదండి. పిల్లలకి సంబంధించినవి అయితే ఎక్కువే ఉండాలి కదండి. నేనేం చేశానంటే పిల్లలకి కట్టే బట్టలు బ్యాగ్లోనే పెట్టేసి సర్దేసి జిప్పు పెట్టేశాను. తర్వాత పిల్లలకి ఏం కడతామా అని చెప్పేసి గుర్తొచ్చింది, అప్పుడు బ్యాగ్లో చూసుకున్నాను మళ్ళీని. నాలాగా తింగరమోలాకాలు చాలామంది ఉంటారు కదండి. మళ్ళీ బ్యాగ్లో బట్టలన్నీ కింద పెట్టి పిల్లల బట్టలు తీసానమాట. అంటే ఇప్పుడు వెళ్ళడానికి కట్టి బట్టలు కూడా బ్యాగ్లో పెట్టేశాను. ఇంకా మళ్ళీ ఆ బ్యాగ్ తీసి బ్యాగ్ సర్దేటప్పటికి చాలా టైం పట్టింది. మేమైతే 2 తారీఖున engagement అయితే 31st అయితే వెళ్ళిపోతున్నాము. ఇలా అయితే బ్యాగ్ అయితే సర్దేశానండి. నేను చాలా మట్టుకి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచేసాను పట్టు సారీస్ అన్నీని. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాయి నా పట్టు సారీసు. సారీస్ అయితే ఇక్కడికైతే తెచ్చుకోనండి. నాకు ఇక్కడ బీరువా అయితే ఏమీ లేదు, మేము ఇక్కడికి ఏమీ తెచ్చుకోలేదు. జస్ట్ మంచాలు అవి ఇక్కడే కొనుక్కున్నాము. ఇక్కడ ఓన్లీ మంచాలు పడుకోవడానికి కన్నా సామాన్లన్నీ కొనుక్కున్నాను తప్ప బీరువా ఏం కొనుక్కోలేదు. అందుకు మ్యాక్సిమం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నా గోల్డ్ కానీ నా శారీస్ కానీ మంచి మంచి శారీస్ అన్నీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచేస్తాను. ఇంకా పిల్లలకైతే కొత్త బట్టలు అయితే తీయాలండి. సంక్రాంతికి తీసిన బట్టలన్నీ లైట్ వెయిట్ బట్టలే తీసాను, ఎక్కువ హెవీ బట్టలు ఏం తీయలేదు. ఇంకా ఫంక్షన్స్ అనేటప్పటికి మనం కొంచెం గ్రాండ్గా కనిపించాలి కదా అని చెప్పేసి ఇంకా అక్కడ తీసుకుందామన్నారని చెప్పేసి ఇంకా అక్కడ తీసుకోవాలన్నమాట. ఇంకా మల్కీపురంలో తీసుకోవాలి. మా హస్బెండ్తో ప్రయాణం అంటే చాలా టెన్షన్ అండి, తలనొప్పి వస్తుంది నిజంగానే. ఎందుకంటే తొందర తొందరగా అయిపోవాలి, తొందర తొందరగా తేవులు చేసుకోవాలంటారు. మనం తేల్చుకోవాలంటే ఎంత టైం పడుతుందండి. పిల్లల్ని చక్కబెట్టాలి. పిల్లల్ని ఏమో స్కూల్కి అయితే పంపేశాను. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకురావాలి, వాళ్ళని రెడీ చేయాలి, వాళ్ళ లంచ్ బాక్స్లన్నీ క్లీన్ చేయాలి కదా. మా ఇంట్లో ఉన్న పాత సామాన్లన్నీ మిక్సీలన్నీ పోనీ అనమాట. మిక్సీ గిన్నెలన్నీ మార్చేసి కొత్త మిక్సీ గిన్నె కొనుక్కుందామని చెప్పేసి అక్కడ పెట్టేద్దామని చెప్పి కారు వేసుకెళ్తున్నాం కదండి. కారు వేసుకెళ్తే ఇంక సామాన్లన్నీ దాంట్లో పాడేసామంటే ఇంక కారు పట్టుకెళ్తుంది. బస్సులో వెళ్ళామంటే నేను సామాన్లన్నీ అలా పట్టుకెళ్ళలేను, అందుకని చెప్పేసి పాత సామాన్లన్నీ తీసేసాను. ఇంట్లో వాడలేని సామాన్లన్నీ పట్టుకెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పాడేసానంటే తర్వాత నేను సమ్మర్లో వెళ్తాను కదా, అప్పుడు మార్చుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అక్కడ పెట్టేశాను. పాత గ్యాస్ ఉంది కదండి, ఆ పాత గ్యాస్ అయితే మా అత్తయ్య వాళ్ళకి గ్యాస్ అయితే పోయిందంట.
మాది పోయింది, అందుకని చెప్పేసి పక్కన పెట్టేశాను అది. ఆ గ్యాస్ అయితే వాళ్ళు రిపేర్ చేసుకుంటారంట, అందుకని పట్టుకెళ్తున్నాను. హెల్మెట్ కూడా మావయ్య గారికి పట్టుకెళ్తున్నాను. ఇంకా సామాన్లు అయితే క్లీన్ చేసేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మా హస్బెండ్ కంగారు పెట్టేస్తున్నారు, అప్పటికే చాలా టైం అయిపోయింది, నైట్ అయిపోతుంది కదా అని చెప్పేసి కంగారు పెట్టేస్తున్నారు. ఇంకా పిల్లల్ని అయితే ఎక్కేసి లగేజ్ అంతా డిక్కీలో పెట్టేశాను. పిల్లల్ని అయితే ఎక్కించేసాను. నేనైతే ఫ్రంట్ కూర్చుంటాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా నేను వీడియో తీస్తానంటే మా హస్బెండ్కి పిచ్చొచ్చేస్తుంది, ఇంకా చాలు చాలు అంటున్నారు. ఇదేంటండి బాబు, ఈ మొగుళ్ళు ఉంటారు, మనల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఇంకైతే పిల్లల్ని ఎక్కించేసి నేనైతే ఇలా అయితే ఎక్కేసాను. మా చిన్న పాపకి బ్యాక్ సైడ్ సీట్ ఉన్నదని చెప్పినా సరే అది నా ఒళ్ళోనే కూర్చుంటుంది. నేను ఫ్రీగా కూర్చోవడానికి కూడా ఉండదు. అది నా ఒళ్ళోనే కూర్చుని ఊరు వెళ్ళే వరకు నా ఒళ్ళోనే కూర్చుందండి. పడుకున్నప్పుడు మాత్రం బ్యాక్ సైడ్ అయితే పడుకోబెట్టాను. ఇంకా మ్యాక్సిమం అయితే చాలా దూరం అయితే వచ్చేసామండి. ఇంకా ఊరు దగ్గరలోకి వెళ్ళిపోతున్నాము. అంటే రాజమండ్రి దగ్గరలోకి వెళ్ళామంటే ఇంకా మన ఊరు వచ్చేసినట్టే కదా. రాజమండ్రి దగ్గరలోకి వెళ్తున్నాం అనమాట. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ బాక్స్లోకి అయ్యి జంతికలు బిస్కెట్లు అయ్యి పెట్టాను, గ్రేప్స్ అయ్యిని. ఇంకా మా చిన్నదైతే జంతికలు అయితే పటపటలు ఆడిస్తుంది అనమాట. నేను కూడా కొద్ది కొద్దిగా తిన్నానమాట. ఇంకా నాకు కారులో వెళ్తున్నాను కానీ ఒకటి పక్కన టెన్షన్ అండి. 2-3 యాక్సిడెంట్ మా కళ్ళెదురు కూడా జరిగినాయి అనమాట. ఇంకా నాకు టెన్షన్ వచ్చింది. ఇంకా వెళ్తూ వెళ్తూ కడిపిల్లంకలో అయితే ఆగాము. ఇంకా engagement కి అయితే కావాలి కదండి పువ్వులు అయ్యిని, దానికోసం అని చెప్పేసి కడిపిల్లంకలో అయితే మనకు హోల్సేల్గా దొరుకుతాయి కదండి. మాకు కడిపిల్లంకలో అయితే చాలా తక్కువ రేటుకి అయితే పువ్వులు అయితే దొరుకుతాయి. కవర్ 20 రూపాయలు అలా తక్కువగా ఉంటాయని చెప్పేసి ఆగాము. ఏం లేదండి, అక్కడ కూడా ఏం తక్కువ లేదు, చాలా ఎక్కువగానే ఉన్నాయి. లూజ్ పువ్వులు అయితే తక్కువగా ఉన్నాయి. మామూలుగా మనకి కనకాంబరాలు మూరల ప్రకారం అయితే చాలా ఎక్కువ కాస్టే ఉన్నాయి. నైట్ అయితే తక్కువ రేటు ఉంటాయి అన్నారు కానీ ఇంకైతే నేనైతే మొత్తం అక్కడ అంతా చూస్తున్నాను అనమాట. పెద్ద పెద్ద లైటింగ్లు పెట్టేశాడు కదండి, వీడియో కూడా అసలు క్వాలిటీ రావట్లేదు. మేమైతే పెళ్లి కూతురికి అక్కడ పేరెంటాలకు అన్ని పువ్వులు పట్టుకెళ్ళాలి కదా, ఇంకైతే ఇక్కడే ఆగనమాట. 2 బార్లు తీసుకున్నాము కనకాంబరాలు అయితేని. ఒక బార్ అయితే మొల్లలు తీసుకున్నాము. అలాగే ఏంటంటే చామంతి పువ్వులు కూడా ఒక 8 కవర్లు అయితే తీసుకున్నాము. చిట్టు గులాబీలు అలాగే చాలా రకాలైతే తీసుకున్నాము.
అందంగా కనిపించాలి కదండి, అందుకని.
engagement కి పట్టుకెళ్ళి అంటే ఎక్కువగానే ఉండాలి కదండి, పేరెంటాలు అవి పెట్టుకుంటారు కదా. భలే ఉన్నాయండి ఇక్కడ పువ్వులన్నీ. దండలు అమ్ముతున్నారనమాట, బంతి పువ్వుల దండలు, అలాగే దేవుడికి వేస్తారు కదా అవి డెకరేషన్కి అవి అనమాట. చాలా మంచిగా అనిపించింది. లోపల కూడా మార్కెట్ జరుగుతుందండి, డైలీ మార్కెట్ అనమాట. ఇక్కడ రైతులు ఎక్కువగా పండిస్తారనమాట చామంతి పూలు, బంతి పూలు, కనకాంబరాలు అన్నీని. అందుకని చెప్పేసి మనకి లూజ్ పూలు అయితే తక్కువ రేటుకి అయితే బాగా వస్తాయి. అవి కూడా నైటు 10 దాటిన తర్వాత అయితే ఇవి కూడా చాలా చవకగా అమ్మేస్తారు. బార్ అయితే 200 చెప్పాడండి, 150కి ఇచ్చాడు. కనకాంబరాలు అయితే బార్ అయితే 150 రూపాయలండి. 2 బార్లు తీసుకున్నాము. మల్లెలు అయితే ఒక బార్ అయితే తీసుకున్నాము. ఇంకా గులాబీలు, నాటు గులాబీలు అనమాట. ఈ నాటు గులాబీలు అయితే తీసుకోలేదు. చామంతి పూలు అయితే ఒక 8 కవర్ల వరకు తీసుకున్నాము. తర్వాత చిట్టు గులాబీలు అవి తీసుకుని అయితే ఇంకైతే వచ్చేసామన్నమాట.
ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. నైట్ కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి మార్నింగ్ అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇంకా ఈ పువ్వులన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మనకి సండే కదండి, మేమైతే ఫ్రైడే నైట్కి వచ్చాము. ఇంకా సాటర్డే ఉంది కదా మధ్యాహ్న. అమ్మ వాళ్ళు అయితే ఫ్రిడ్జ్ అయితే ఫుల్గా ఖాళీ చేసి ఉంచారు. ఈ పువ్వులన్నీ దాంట్లో పెట్టేయాలి. ఇంకా మరి సండేకి ఎలా ఉంటాయో ఏంటో అని చెప్పేసి కంగారు అనమాట. ఇవన్నీ పేరెంటాలకి, పెళ్లి కూతురికి అందరికీ అనమాట. ఇంకా అందరం మీటింగ్ వేసాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే చాలా బాగుంటుందండి. అక్కను కూడా రమ్మన్నాను, అక్క కూడా వచ్చిందనమాట. అక్క, నేను, నాన్న అందరం అయితే బయట అయితే కూర్చుని ఇలా అయితే మీటింగ్ వేస్తాము. మేము పడుకునేటప్పటికి 12 అయిందండి. మేము వచ్చేటప్పటికి 9 అయింది. మీటింగ్ వేసి 12 అయిందనమాట. ఇంట్లోకి మా తొగ్గాడు ఒకడు వచ్చాడు కదా, మా తమ్ముడు వాళ్ళ బాబు, మా బుడ్డగాడు, వాడు కూడా పడుకోలేదు. చిన్న మేనత్త వస్తుందని చెప్పేసి ఆడు కూడా వెయిట్ చేశాడు. ఇంకా వాడితో కూడా చాలాసేపు అయితే ఆడుకున్నాము. ఆడుకుని ఇంకా భోజనం చేసేసి పడుకున్నాం అనమాట. వీళ్ళైతే చూడండి పెద్ద మీటింగ్ అనమాట. పడుకుని మార్నింగ్ అయితే లేచాను. ఇంకా లేచిన తర్వాత అయితే రెడీ అయిపోతున్నాను అనమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చాలా పనులు చేసుకోవాలి, అక్కడ చక్కబెట్టాలి. ఇంకా ఇంటికి పెద్ద కోడలం కదా, వాళ్ళు మనం గౌరవించినా గౌరవించకపోయినా మన పద్ధతి ప్రకారం మనం వెళ్ళిపోవాలి. మనం ఎంత చేసినా కొంతమందికి నచ్చమండి, మనం చెయ్యని వాళ్ళే నచ్చుతారు. ఇదివరకైతే చాలా దారుణంగా ఉండేవారు, ఇప్పుడైతే మారారులే మా అత్తగారు వాళ్ళు కూడానే. కొంచెం నేను చెప్పినట్టే వింటున్నారు. ఇంకా పెళ్లి కూతురికి అయితే shopping కూడా చేయలేదు. పెళ్లి కూతురికి శారీ తీసుకోవాలి, పిల్లలకి బట్టలు తీసుకోవాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా బట్టలు అయితే తీసుకోవాలి. ఇంక ఈ ఫ్రూట్స్ అయితే మాత్రం ఇక్కడే కొనుక్కుని అయితే పట్టుకెళ్ళిపోతున్నాము. బుట్టలు అయితే ప్యాకింగ్ చేయాలి కదా. స్వీట్లు అయితే మలికిపురంలో ప్యాకింగ్ అయితే ఇచ్చేసారు. ఈ బుట్టలు అయితే జస్ట్ తీసేసుకున్నాము. ఇంకా బుట్టల్లో పెట్టేసి ఫ్రూట్స్ అయితే పట్టుకెళ్ళిపోదామని చెప్పేసి. ఇవైతే 7 రకాల ఫ్రూట్స్ అండి. ఇంకా అక్కడైతే ఇంకా మలికిపురంలో అయితే ఇంకా స్వీట్లు అయితే తీసుకోవాలి. ఇంకా పూజా సామాగ్రి సరుకులు ఇంకా చాలా అయితే తీసుకోవాలి. రకాల ఫ్రూట్స్ అయితే తీసుకున్నామండి. నా పెళ్ళికి ఇవన్నీ ఉన్నా కానీ మా అత్తగారు వాళ్ళు ఏం చేయకుండా వచ్చేసారు. అందరూ పేర్లు పెట్టారనమాట, ఏమీ తేలేదు ఏమీ తేలేదు అని చెప్పేసి. ఇప్పుడైతే మా మరిది గారికి బాగా వచ్చినట్టుంది, అందుకని చెప్పేసి ఇవన్నీ ప్యాకింగ్ చేయమన్నారు. అంతే కదండి, అందంగా మనం పట్టుకెళ్ళాలి, అందంగా పట్టుకెళ్తేనే గౌరవం. ఇది ఇంకా తక్కువేనండి, ఇంకా బాగా చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. డబ్బు కోసం ఎవరూ లెక్క చేయట్లేదు. ఏం లేదండి, మా ఇంట్లో వాళ్ళందరికీ చెయ్యాలని ఉంటుంది. మా మావయ్య గారు పెద్ద అతను కదా, అతనికైతే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి. ఏమీ చేయకూడదు, ఏమీ చెందకూడదు అంటారు. ఈ రోజుల్లో ఏమి చేయకపోతే ఎంత డబ్బున్నా వేస్ట్ కదండి. నేను అలాగే చెప్పాను, నేనైతే ఊరుకోను, మంచిగా చేసుకోవాలి, మంచిగా ఉండాలంటాను, నలుగురిలో గౌరవంగా నిలబడాలంటాను. ఇలా అయితే మేమైతే పట్టుకుని అయితే వెళ్తున్నాము. ఇంకా నేను రెడీ అయిపోయిన పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. ఇంకా కారు అయితే ఇక్కడికైతే పట్టుకొచ్చేసారు. లగేజ్ అంతా కారులో అయితే పెట్టేసాము. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా బయలుదేరతమే లేట్ అనమాట.
మా చిన్నదైతే రానని ఏడ్చేసిందండి. నానమ్మ ఇల్లు అంటే అసలు ఇష్టం ఉండదు మా పిల్లలకి, అమ్మమ్మ ఇంటి దగ్గరే ఉంటారని చెప్పేసి గోల పెడతారు. ఇంకా బయలుదేరిపోయామన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అసలు వెళ్ళాలనిపించదండి, ఏంటో తెలీదు, అక్కడే ఉండాలనిపిస్తుంది. ఇంకా పని కదా, తప్పదు కదా. ఇంకైతే మా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాము. బట్టెలంక, శంకలగొత్తం, చింతలపల్లి, కూనవరం ఇవన్నీ దాటుకుని అయితే వెళ్ళాలి. మా ఊరైతే చింతలమోరు, మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను కదండి, మోరు చింతలమోరు అవన్నీని. ఇంకైతే మేమైతే బయలుదేరామన్నమాట అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా పనులు అయితే ఉంటాయి. వీడియో తీస్తానో తీనో కూడా తెలీదు. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఖాళీ ఉండదు కదండి. ఇంకా మార్నింగ్ నుంచి వంట చేసేసి భోజనం అయితే చేసేసి ఇంకా shopping కి అయితే వెళ్తున్నాం అనమాట. పెళ్లి కూతురికి అయితే శారీ తీయాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా తీయాలి కదండి. ఇదైతే నా రూమ్ అండి. మా నాన్నగారు ఇచ్చిన మంచం, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, దివాన్ కాటన్ అనమాట. ఇవన్నీ ఇక్కడే ఉంచేసుకున్నాను. వైజాగ్లో అయితే కొత్తగా కొనుక్కున్నాం అనమాట. అత్తమ్మలూరు ఇసుక కదండి, చింతలమోరు కదా, ఇసుక ఇసుకగా ఉంటుంది అనమాట. అదంతా తొక్కేసి ఇంట్లోకి వెళ్ళామంటే మంచం అంతా అయిపోతుంది. కింద మొత్తం సపటా అంతా చెయ్యాలి, చేయిస్తారంట పెళ్ళికి. ఇంకైతే మేమైతే shopping అయితే వచ్చేసామండి. బట్టల షాప్లో వీడియో తీద్దామంటే మా చిన్నది బట్టల షాప్లో ఫోన్ అయితే పట్టుకెళ్ళిపోయింది. పెళ్లి కూతురికి పట్టు చీర వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ అమ్మగారికి, వాళ్ళ చెల్లికి, వాళ్ళ తాతయ్య, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళందరికీ తీశాను. engagement వీడియో అయితే వీడియో తీశాను, దాంట్లో పెడతాను. ఇప్పుడైతే పిల్ల కూతురికి టైన్ అండ్ బాక్సు సామాన్లు అన్నీ తీసుకోవడానికి అనమాట. గాజులు, క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు అన్నీ తీసుకోవటానికి వచ్చాము. అవన్నీ అయితే తీసుకుంటున్నాం అనమాట. అన్నీ ఒక రకంగా తీసేసుకున్నాము. టైన్ అండ్ బాక్స్ కూడా మా మరిది గారు అయితే హైదరాబాద్ నుంచి పట్టుకొచ్చారు. మంచి బాక్స్, చాలా బాగుంది, అది కూడా చూపిస్తాను. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత భోజనం చేసేసి ఇంకా కోన్లు అయితే పెట్టుకోవడం అయితే మొదలు పెట్టేశాము. మా ఆడపడుచు గారి పిల్లకి, మా ఆడపడుచుకి, మా అత్తయ్య గారికి, మా ఆయనకి అందరికీ పెట్టామన్నమాట. మా హస్బెండ్ మా మరిది గారు అయితే ఫేషియల్ చేయించుకోవడానికి మలికిపురం వెళ్ళారు. మా ఆడపడుచు, నేను, మా అత్తయ్య గారు అయ్యి బయట అయితే కూర్చుని కోన్లు అయితే పెట్టుకున్నాము. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇలా బయటకు కూర్చుని మేము మీటింగ్లు వేస్తామండి, భలే హ్యాపీగా ఉంటుంది. మా అత్తయ్య గారు అయితే నన్ను అయితే వీడియో తీయకమ్మా అని చెప్పేసి సిగ్గుపడుతున్నారు. అత్తమ్మ గారిని అయితే తీయలేదనమాట. ఇంకా ఇదైతే మార్నింగ్ అయితే అత్తమ్మ గారు క్లీన్ చేసేసారు. ఇంకా నైట్ అయితే నీళ్ళు చిమ్మేసి ముగ్గులు అయితే పెడుతున్నాను అనమాట. అప్పటికే నాకు చాలా నిద్ర అయితే వస్తుంది, 11:30 అయ్యింది. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు, చాలా టైం వరకు వెయిట్ చేసాము. వాళ్ళైతే ఫేషియల్ చేయించుకోవడానికి వెళ్ళారు. మా హస్బెండ్ కూడా ఫేషియల్ చేయించుకుంటున్నారంట, మళ్ళీ ఆయన కూడా engagement చేసుకుంటారేమో మరి. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి నిజంగా 11:30 అలా అయ్యిందండి. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకైతే వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత భోజనం చేసేసి పడుకున్నాం అనమాట. ఇంకా రేపు మార్నింగ్ అయితే 5:30 కల్లా లెగాలండి. engagement అయితే 11 గంటలకండి. మళ్ళీ లేచి పిల్లల్ని చక్కబెట్టుకోవాలి కదా, అప్పటికే చాలా టైం అయిపోతుంది. అందుకని చెప్పేసి ముందే లెగాలి కదా. ఓకేనండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.